హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ రైల్వే స్టేషన్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న 2 ఫ్లోర్ 6 BHK ఇండిపెండెంట్ హౌసు కేవలం 75 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. దీనికి నెలకి 30,000 పైనే రెంట్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా పాత వీడియోస్ చూస్తున్నారు. సో అవన్నీ కూడా అయిపోయినాయండి. రీసెంట్ వీడియోస్ చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఇది ఓల్డ్ బిల్డింగే, ఆల్మోస్ట్ 30 ఇయర్స్ అయింది కట్టి, కానీ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు కాబట్టి మీరు ఇంటి ముందు కూడా కారు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, వెహికల్స్ అవి పార్క్ చేసుకోవడానికి. సో చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. రైల్వే స్టేషన్కి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది. ఫస్ట్ వరండా, ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. తర్వాత బెడ్రూము, దాని తర్వాత వంటగది ఉంటుంది. సో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, అటక ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా old type of tiles flooring ఉందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. చూడవచ్చు ఇక్కడ మీరు. ఒక్కొక్క పోర్షన్కి 6,000 రూపాయల చొప్పున రెంట్ వస్తుందండి. కింద ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను, పైన ఒక పోర్షన్ ఉంది. సో వంటగదిలో అటక ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో ఈ విధంగా అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో చూడవచ్చు ఇక్కడ మీరు. సో బ్యాక్ సైడ్ మనకి రేకుల షెడ్ హౌస్ అనమాట. ఇందులో 4 పోర్షన్లు ఉన్నాయండి. ఒక్కొక్క పోర్షన్కి ఒక బెడ్రూము, ఒక వంటగది ఉంటుంది. సో దీనికి పోర్షన్కి సుమారుగా 5,000 రూపాయలు రెంట్ వస్తుంది. సో మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. సో మొత్తంగా హౌస్ మొత్తానికి మనకి 30,000 పైన రెంట్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. 75 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఫ్రంట్ డాబా ఇల్లు, బ్యాక్ సైడ్ రేకుల షెడ్ అనమాట. సో డాబా ఇల్లుకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షను, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. సో ప్రస్తుతానికి పెంట్ హౌస్ ఖాళీగా ఉంది. సో అది కూడా బ్యాచిలర్కి రెంట్కి ఇచ్చుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ లేదు. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. రీసెంట్గానే ఈ ప్రాపర్టీని మన కస్టమరు పర్చేజ్ చేశారు.
సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీ గాంధీనగర్ పక్కనే ఉండే పిజ్జోనిపేట ఏరియాలో సేల్కి వచ్చింది. ఇది ల్యాండ్ పరంగా సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. గుమ్మాలు తూర్పు గుమ్మాలు పెట్టి కట్టారు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్, రెంటల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ గాంధీనగర్కి రైల్వే స్టేషన్కి పక్కనే ఉండే పిజ్జోనిపేట ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ ఈ డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.